నమస్తే అండి, మీ సమస్య ఏంటి అసలు?
నమస్తే అండి.
ఎందుకు ఇక్కడ ధర్నా చేయడానికి కారణాలు ఏంటి?
అది ఇదంతా గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ మేము కలిసి రోడ్ల మీదకి ఎక్కినాం ఈరోజు. ఇంత మండుటెండలో వచ్చి మేము గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఇప్పటి నుండి కాదండి, ఇది ఆల్మోస్ట్ మేము సిక్స్ సెవెన్ మంత్స్ నుండి ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చినప్పటి నుండి ధర్నా చేస్తున్నాం మేము. మాకు జీవో ఫిఫ్టీ ఫైవ్ ఇంప్లిమెంట్ చేయాలి, మాకు జీవో ట్వంటీ నైన్ వద్దు అని. అయినా కూడా బలవంతంగా ఎగ్జామ్ పెట్టిండ్రు.
ఓకే,
మెయిన్స్ వద్దు వద్దు అని మొత్తుకున్నాం, రోడ్ల మీద ధర్నా చేసినాం. అప్పుడు కూడా రెస్పాన్స్ కాలేదు రేవంత్ రెడ్డి గారు. అప్పుడు కూడా బలవంతంగా ఎగ్జామ్ పెట్టిండ్రు. ఇప్పుడు ఎన్ని అవకతవకలు ఉన్నాయి మెయిన్స్ లో, మొత్తం మొత్తం స్కామ్ మెయిన్స్ మొత్తం స్కామ్ అంటే జాబ్స్ ఎట్లా వచ్చినాయి?
ఎలాంటి స్కాములు జరిగాయి?
ఒక్క సెంటర్ నుండి సెవెంటీ ఎయిట్ మెంబర్స్ ఎట్లా వచ్చిందండి జాబ్స్? మేము మేము కాదా స్టూడెంట్స్? నేను టూ థౌజండ్ ఎయిటీన్ లో ఇంటర్వ్యూకి వెళ్ళా, మూడు సార్లు మెయిన్స్ క్వాలిఫై అయినా. ఇప్పుడు ఏంది నా నా పరిస్థితి ఏంది అంటే మాకు టాలెంట్ లేదా? మేము చదువుకున్నాం, మేము ఇన్నిసార్లు మెయిన్స్ క్వాలిఫై అయినా, ఎన్నిసార్లు ఇంటర్వ్యూకి పోయినా మా నెంబర్ లేదు ఈరోజు. అంటే మేము మాకు టాలెంట్ లేదా? చలో రండి, స్టేట్ టాపర్ ఎవరు వచ్చినారు రండి, నేను మీ ముందు కూర్చుంటా. నేను అడిగే గ్రూప్ వన్ క్వశ్చన్ కి మీరు ఆన్సర్ ఇస్తారు, మీరు అడిగిన క్వశ్చన్ కి నేను ఆన్సర్ ఇస్తాను. చాలా బరాబర్ డిబేట్ పెట్టండి, పెట్టండి ఓపెన్ గా.
ఓకే, ఇది ఒకటి ఇది ఉంది కదా నాన్న.
ఇది లోకల్ నాన్ లోకల్ అని ఇది ఇంక్లూడ్ చేసిండు. ఇది ఎంత పెద్ద, ఇది ఏంది ఇది? ఎంతమంది నాన్ లోకల్ ఉన్నారు? సరే, నాన్ లోకల్ మెరిట్ లో వస్తే వాళ్ళ గ్రూప్ గ్రూప్ జోన్ వన్ లో పెడతారా, జోన్ టూ లో పెడతారా, మల్టీ జోన్ లో ఏ జోన్ లో పెడతారు? వాళ్ళకి ఏమైనా ఇచ్చిండా మీరు? నాన్ లోకల్స్ అని ఇచ్చిండు, వాళ్ళకి జాబ్ సెలెక్ట్ అయితే మీరు ఎక్కడ ఇస్తారు జాబ్? ఏ జోన్ లో ఇస్తారు?
ఓకే,
అది మెన్షన్ చేయలేదు మీరు. మేము స్టార్టింగ్ నుండి చెప్తున్నాం, మేము స్టార్టింగ్ నుండి ఏమంటున్నాం, మాకు జీవో ట్వంటీ నైన్ క్యాన్సిల్ చేయండి అని మొత్తుకున్నాం. అక్కడే మీరు చాలా అన్యాయం చేసిండండి, అక్కడే కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా అన్యాయం చేసింది మాకు.
గవర్నమెంట్ ఎందుకు స్పందించట్లేదు మరి?
ఎందుకు స్పందిస్తుంది? గ్రూప్ వన్ వాళ్ళు అంత పిచ్చోళ్ళం కదా మేము, మనుషులం కాదు, మేము స్టూడెంట్స్ కాదు. మానవతారాయ్ గారు చెప్పు తీసుకొని కొడతాము ఇవాల్యుయేషన్ అడిగితే అన్నారు. మానవతారాయ్ గారు మీకు రెండు చెప్పులే ఉన్నాయి. ఇక్కడ నిరుద్యోగులు మొత్తం ఓవరాల్ గా ఎంత మంది ఉన్నారు చూసుకోండి, ఎంత మంది దగ్గర ఎన్ని చెప్పులు ఉన్నాయో చూసుకోండి అండి. మీరు అవుట్కమ్ డిబేట్ గా చేస్తున్నా, మీకు రెండు చెప్పులు ఉండొచ్చు, ఇక్కడ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. You should take back your words, you should tell sorry to us. Being మీరు ఒక పబ్లిక్ లో ఉండి, ఒక పబ్లిక్ రూలింగ్ గవర్నమెంట్ లో ఉండి, you are not having any right to talk like that.
Telugu
That is unparliamentary language you are using.
మరి ఎందుకు మరి ముఖ్యమంత్రి కూడా సీరియస్ ఎందుకు తీసుకోవట్లేదు ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు?
ఇప్పుడు ముఖ్యమంత్రి దాకా పోదు అనుకుంటారు వాళ్ళు. ముఖ్యమంత్రి గారు ఆ పొజిషన్ లో ఉండి అవేర్నెస్ ఉండాలి, స్టూడెంట్స్ గురించి ఆలోచించాలండి. ఓట్ బ్యాంక్ కోసం రావడం రావడం కాదు పిల్లల దగ్గరికి. మేము ఇప్పుడు కష్టాలు పడుతున్నాం, మా కష్టాలను చూడరా?
ప్రజాప్రభుత్వం అన్నారు, ఏమన్నా ప్రజల కోసం జరుగుతున్నట్టు అనిపిస్తుంది ప్రభుత్వం?
ఏం జరగట్లేదండి, ఏం జరగట్లేదు. రేవంత్ రెడ్డి గారు మీరు అనుకున్నంత మీరు అనుకుంటున్నారు నా గవర్నమెంట్ మంచి నడుస్తుందని. మీకు మెయిన్ గా స్టూడెంట్స్ దగ్గర నుండి when the opposition started, when the opposition got you from the students, that that minute you lose your credibility. That's it.
You you lose your credibility.
Telugu వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతున్నట్టుగా తెలుగు ఎగ్జామ్స్ గురించి చెప్తున్నారు.
చెప్పాను కదా, తెలుగు మీడియం వాళ్ళకి కరెక్షన్స్ మంచిగా జరగలేదు, తక్కువ మార్క్స్ వచ్చినాయి. అసలు నేను మాట్లాడుతున్నది ఏంటంటే ఓవరాల్ గా అందరికీ అన్యాయం జరిగింది. వాళ్ళ వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకున్నారండి, వాళ్ళ వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకున్నారు. ఒక్క సెంటర్లో డెబ్బై మందికి ఎట్లా వస్తుంది చెప్పండి, ఎట్లా వస్తుందో? అంటే ఇంటెలిజెన్స్ అందరూ ఒక దగ్గర కూర్చున్నారా? ఇక మేము రాసిన వాళ్ళం మనుషులం కదా. అందుకే నేను అంటున్నా, స్టేట్ ర్యాంక్ ఎవరికి వచ్చిందో వాళ్ళ కూర్చోబెట్టండి, నన్ను కూర్చోబెట్టండి, వాళ్ళ క్వశ్చన్స్ అడగండి, నన్ను అడగండి, తెలుస్తుంది.
ఓకే, ఫోర్త్ మీకు చివరికి ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
మాకు కావాల్సింది ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ కావాలి ఫస్ట్.
ఓకే,
ఇప్పుడు మాకు ఇవాల్యుయేషన్ కూడా వద్దు. We need that it should be cancel, the notification should get cancel.
అంటే గవర్నమెంట్ నార్మల్గా రివల్యూషన్ అడిగితేనే చెప్పులతో కొడతాను అంటున్నారు.
అదే అండి, ఆ వర్డ్స్ బ్యాక్ తీసుకోవాలి కదా.
మరి మరి ఎలాంటి క్యాన్సిల్ చేస్తారు ఎగ్జామ్స్ అనేవి?
మీరు సారీ చెప్పాలి మానవతారాయ్ గారు, మీరు క్షమాపణ చెప్పాలి.
ఓకే, thank you. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు కృష్ణ అండి.
ఏంటి మీ సమస్య ఏంటి? ఎందుకు ధర్నా దిగుతున్నారు?
మేము గ్రూప్ వన్ పరీక్షలు రాయడం జరిగింది. కరెక్షన్ జరి సరిగా జరగలేదు అనేది మా సమస్య సార్. కరెక్షన్ కరెక్ట్ జరిపి లేదా మరి రీమెయిన్స్ మళ్ళీ మెయిన్స్ ఒకసారి మళ్ళీ కండక్ట్ చేసి ఎగ్జామ్ పెట్టాలని ప్రభుత్వానికి కోరుకుంటున్నాం సార్.
ఓకే, అంటే గవర్నమెంట్ ఎందుకు స్పందించట్లేదు మరి మీరు ఎలాంటి స్పందన చేసినా కూడా?
గవర్నమెంట్ స్పందించట్లేదు అని అంటే గవర్నమెంట్ ఒకసారి గతంలో కూడా చెప్పింది ఏమని అంటే మేము యూపీపీఎస్సీ తరహాలో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము, ఈ ఎట్లాంటి అవకతవకలు తావు లేకుండా అని. కానీ ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ పెట్టిన తరి తరీకా చూస్తే కొంచెం మాకు ఏ వర్త్ఫుల్ క్యాండిడేట్లు ఎవరైతే మేము సరిగ్గా రాసినాం ఎగ్జామ్ అండి, అవాల్యుయేషన్ కరెక్ట్ కాలేదు అనేది మా ఆరోపణ సార్. ప్రభుత్వం సరిగ్గా
అంటే ఇంకెలాంటి దాంట్లో తప్పుదలు జరిగినాయి గ్రూప్ వన్ ఎగ్జామ్ లో?
తప్పిదాలు అని అంటే ఇప్పుడు హాల్ టికెట్ మన ఒకటి ఆన్సర్ షీట్ మీద హాల్ టికెట్ నెంబర్ ఒకటి చాలు, కానీ ఆన్సర్ షీట్ మీద date of birth, gender, caste అడగాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు అది చేసింది? ఈ యూపీఎస్ తరహాలో సివిల్ ఎగ్జామ్స్కి అయితే వీళ్ళు అడగరు, వన్ is to two లాగానే పిలుస్తారు అట్లీస్ట్. ఇక్కడ వన్ is to one లాగా కూడా పిలిచిర్రు, అంటే వన్ is to two లాగా పిలిచి కనీసం పిలవలేదు. ఈవెన్ సివిల్స్ ఎగ్జామ్స్ కూడా వన్ is to లాగా పిలుస్తారు ఇంటర్వ్యూ వరకు, ఇక్కడ అది కూడా జరగలేదు.
చివరికి మీకు అన్ని న్యాయం ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు గవర్నమెంట్?
మళ్ళీ చివరిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం, నమస్కరించి కోరుతున్నది ఏమంటే మళ్ళీ మళ్ళీ ఒకసారి గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్స్ మళ్ళీ కండక్ట్ చేసి ఎగ్జామ్ పెట్టాల్సింది కదా, సరైన వర్త్ఫుల్ క్యాండిడేట్ని మీరు ప్రభుత్వం సెలెక్ట్ చేసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాం సార్.
నమస్తే అన్న, మీ పేరేనా?
నమస్తే, నా పేరు డాక్టర్ నరసింహ మాడులో ఓఈజేఎస్.
ఓకే, రైట్ అన్న. ఇప్పుడు గ్రూప్ వన్లో అవతకలు జరిగినాయి, మాకు మెయిన్స్ అన్ని మళ్ళీ క్లియర్ చేసి మొత్తం ఫస్ట్ కాన్స్ ఎగ్జామ్స్ పెట్టాలని కోరుతున్నారు. సో అవతకలు అంటే ఏం తప్పులు జరిగినాయి, ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు మరి మీరు?
ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ రీనోటిఫికేషన్ ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక జియో ట్వంటీ నైన్ ఇంతకుముందు ఉన్న జియో ఫిఫ్టీ ఫైవ్ తీసేసి జియో ట్వంటీ నైన్ తీసుకు తీసుకురావడం జరిగింది. జియో ట్వంటీ నైన్ ఎందుకు అవకతవకలు జరిగినాయని మేము చెప్తున్నా ఉంటామంటే, జియో ట్వంటీ నైన్ అనేది ఎస్సీ ఎస్టీ బీసీలకు సామాజిక రిజర్వేషన్ తీసేది. సామాజిక రిజర్వేషన్ తీసే తీసేసి మెయిన్స్కి ఎగ్జామ్ ఎగ్జామ్ కండక్ట్ చేసారు. మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే అందులో నిన్న ఇచ్చిన జిఆర్ఎల్లో నిన్న ఫైనల్ లిస్ట్ పెడితే ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను కనీసం పట్టు మంది ఐదుగురు నుంచి పది మంది కూడా తెలుగు మీడియం అభ్యర్థులు లేరు. అంటే ఈ తొమ్మిది వేల మంది రాసిన ఈ తెలుగు మీడియం అభ్యర్థులు కనీసం పది మంది కూడా లేకపోవడం చూస్తే ఖచ్చితంగా ఈ తెలుగు మీడియం అభ్యర్థులు అనే అనేవాళ్ళు అసలు ఈ ఎగ్జామ్ను ప్రిపేర్ కాలేదా, లేకపోతే వీళ్ళు పీజీ పిహెచ్డీలు చేయలేదా, వీళ్ళు అసలు వీళ్ళు ఆ క్వశ్చన్కు అనుగుణంగా ఆన్సర్ రాయలేదా, వీళ్ళు పదమూడేళ్ళు కష్టపడి చదవలేదా, ఈ మూడు ఈ మూడేళ్లలో ఈ ఈ పరీక్షకు అనుగుణంగా ప్రిపేర్ కాలేదా, వాళ్ళు ఫిలిమ్స్ అవన్నీ క్వాలిఫై అయినారు కదా. అంటే తొమ్మిది వేల మంది రాసిన ఈ తెలుగు మీడియం అభ్యర్థులలో పది మంది కూడా ఐదు వందల అరవై మూడు మందిలో రాకపోవడం చూస్తే ఖచ్చితంగా ఈ ఎవల్యూషన్ ప్రాసెస్లో కానీ ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్లో కానీ అవకతవకలు జరిగినట్టు మాకు అనిపిస్తూ ఉంది. అదే అందుకనే ఈ వేదికగా ఈ ధర్నా చౌక్ వేదికగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ టీజీపీఎస్సీని, ఈ ఈ గవర్నమెంట్ను జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, నోటిఫికేషన్ ఇచ్చిన కాంచి వేయండి. జియో ట్వంటీ నైన్ ఎందుకు తీసుకొచ్చిర్రు? జియో ట్వంటీ నైన్లో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు తీసేసిన తర్వాత కూడా కోర్టులు చెప్తున్నా వినిపించుకోకుండా మెయిన్స్ ఎందుకు కండక్ట్ చేసిర్రు? ఈ మెయిన్స్ కండక్ట్ చేసిన తర్వాత ఏ ఏ ఒక్కరికి కూడా చదువుకున్న విద్యార్థికి, చదువుకున్న తెలుగు మీడియంలో చదువుకున్న విద్యార్థికి, ఒక ముప్పై ఐదు ఏళ్ళ ముప్పై ఐదు ఏళ్ళ ముప్పై ఏళ్ళ దాటిన విద్యార్థికి వీళ్ళందరికీ ఒక్కరికి కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా సెలెక్ట్ కాకపోవడం చూస్తే ఖచ్చితంగా వాళ్ళకు అనుకున్న వాళ్ళ కోసమే ఈ నోటిఫికేషన్లో మార్పులు చేర్పులు జరిగిర్రు. వాళ్ళ వాళ్ళు అనుకున్న వాళ్ళకు పెట్టుకోవడం కోసమే ఇది జరిగింది, అవకతవకలు చేయడం కోసమే ఇది తీసుకొచ్చిర్రు. కాబట్టి ఇది ఈ అవకతవకలు జరిగినాయి కాబట్టి మేము ధర్నా చేసి మాకు న్యాయం చేయమని మేము ఈ ధర్నా వేదిక ధర్నా చౌక్ వేదిక మేము కోరుతా ఉన్నాం.
రైట్. అయితే రీవాల్యుయేషన్ పెట్టమన్నప్పుడు కొన్ని మంది నాయకులు చెప్పుతో కొడతామని కొన్ని మాటలు విద్యార్థులను కొట్టడం మాట్లాడడం జరుగుతుంది. సో మరి క్యాన్సిల్ చేసే అవకాశం జరుగుతుందా మరి ఎగ్జామ్స్ అనేవి?
అంటే ఆ ఆ నాయకులు ఎవరన్నారు కానీ వాళ్ళు ఈ నిరుద్యోగుల సమస్యలు తెలిసిన వాళ్ళు అయి ఉండకపోవచ్చు. వాళ్ళు వాళ్ళకు రెండు చెప్పులు ఉంటే ఈ నిరుద్యోగులకు నలభై ఇంటూ నలభై లక్షలు ఇంటూ రెండు ఎనభై లక్షల చెప్పులు ఉన్నాయి. ఖబర్దార్ ఎవరన్నారో వాళ్ళకు హెచ్చరిస్తా ఉన్నాం ఈ వేదిక ద్వారా. మీకు మీకు రెండు చెప్పులు ఉండొచ్చు, కానీ ఈ నిరుద్యోగులకు నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. నలభై లక్షలు ఇంటూ రెండు ఎనభై లక్షల మంది ఎనభై చెప్పులు ఉన్నాయి. మీ రెండు చెప్పులు కాదు ఎనభై లక్షల మంది చెప్పులు వస్తాయి అని మీరు ఆ నాయకునికి తెలియజెప్పాల్సిందిగా మేము చెప్తా ఉన్నాం. వాస్తవానికి
ప్రజాప్రభుత్వం అని చెప్పడం జరిగింది. ప్రజా ప్రజాపాలన జరుగుతుందా మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
అసలు ఇంతవరకు అసలు ఒక్కరు కూడా ఆ ఫస్ట్ రెండు రోజులు మాత్రమే ప్రజా ప్రజలను పిలిపించారు. తర్వాత అసలు వీళ్ళు ప్రజల వద్దకు పోవడానికి సంవత్సరంలో ఏం చేసిరని పోతారు. ప్రజలకు వీళ్ళ మీద నమ్మకం లేదు. ప్రజలకు మేము చేసినామని చెప్పుకోవడానికి వీళ్ళకు కూడా ఆ అవకాశం లేదు. ఎందుకు అనంటే ఎందుకు అనంటే ఏ స్కీమ్ కూడా వీళ్ళు సక్సెస్ కాలేదు. అడ్మిన్ అడ్మినిస్ట్రేటివ్ అన్ని ఫెయిల్యూర్లు అయినాయి. ఏ ఇప్పుడు ఆసరా పింఛన్లు ఇస్తున్నారు ఇవ్వలేదు, నిరుద్యోగ వృత్తి ఇస్తున్నారు ఇవ్వలేదు, ఏది విమెన్కి రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నారు ఇవ్వలేదు, రైతు భరోసా ఇస్తాన్నారు ఇవ్వలేదు. అంటే ఏ ఒక్క స్కీమ్ కూడా వీళ్ళు సక్సెస్ కాలేదు. కాబట్టి ప్రజల వద్దకు పాలన ప్రజల వద్దకు పొమ్మనండి. ఇప్పుడు విలేజ్లోకి పోయి నువ్వు ఏం చేస్తారో అప్పుడు తెలుస్తుంది కదా. ఇప్పుడు ప్రజల వద్దకు ప్రజల వద్దకు వీళ్ళు పోతారా, వీళ్ళు ప్రజల వద్దకు ప్రజలు వీళ్ళ వాడికి వస్తారా అనేది తర్వాత తెలుస్తుంది.
రైట్. గ్రూప్ వన్ విద్యార్థులకు చివరికి ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి మీరు?
ఈ నోటిఫికేషన్లో అవకతవకలు జరిగిన మాట వాస్తవం. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటి అని అంటే ఖచ్చితంగా రివాల్యుయేషన్ మీద కమిటీ వేయండి, ఈ టీజీపీఎస్సీని కానీ ప్రభుత్వాన్ని కానీ జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి, తెలుస్తుంది. ఐదు వందల అరవై మూడు మందిలో కనీసం ఐదుగురు ఐదుగురు కూడా లేరు. ఒక రెండు సెంటర్ల నుంచి అరవై డెబ్బై మంది గ్రూప్ వన్ సెలెక్ట్ అయ్యారు. ఫిలిమ్స్కి ఒక వేరే హాల్ టికెట్, మెయిన్స్కి వేరే హాల్ టికెట్ ఇచ్చిర్రు. ఒక పది ఇరవై ఐదు సెంటర్లకు వెళ్ళి పదివేల మంది రాస్తే కనీసం అరవై మంది సెలెక్ట్ కాలేదు. అదే ఒక ఏడు ఎనిమిది వందల మంది రెండు సెంటర్లకు వెళ్ళి డెబ్బై మంది సెలెక్ట్ అయ్యారు. అంటే ఖచ్చితంగా దీంట్లో అవకతవకలు జరిగినాయి. ఈ ప్రభుత్వాన్ని మేము ఏం డిమాండ్ చేస్తా ఉన్నాం అంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి. తెలుగు తెలుగు మీడియం వాళ్ళకు అన్యాయం జరిగింది, ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళని తీసుకోలేదు, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి. ఒక ఎక్స్పర్ట్స్ పేపర్లు మళ్ళీ రివాల్యుయేషన్ చేయించండి, అప్పుడు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇంత ఇంత హడావుడిగా మీరు ఐదు వందల అరవై మూడు పోస్టులు నింపాల్సిన అవసరమే ఉంది? ఎందుకు నింపుతు నింపుతున్నారు అంటే మీ వాళ్ళని పెట్టుకున్నారు కాబట్టి నింపుతున్నారు అంటున్నాం. అందుకనే మేము రేవంత్ రెడ్డి గారు కూడా మేము ఇదే చెప్తా ఉన్నాం. మీరు తెలుగు మీడియం నుంచి వచ్చేసి ముఖ్యమంత్రి అయ్యారు, తెలుగు మీడియం జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదివి ముఖ్యమంత్రి అయ్యారు. మేము మాత్రం జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదివి telangana కు ఒక డిప్యూటీ కలెక్టర్ కలెక్టర్ కాకూడదా? మేము చదువుకోలేదా? మేము అసలు ఈ ఈ telangana ప్రజలకు సర్వీస్ చేసే అవకాశం లేదా? అన్ అందుకనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఈ నిరుద్యోగులతో పెట్టుకోవద్దని ఈ ప్రభుత్వాన్ని మరొకసారి హెచ్చరిస్తూ మాకు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి. అట్ the same time ఈ రివల్యూషన్ మీద రివాల్యూషన్ మీద కమిటీ చేసి రివాల్యూషన్ చేయండి. Thank you.